ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో వచ్చేసి ఈరోజు నిన్న ఇంద్రప్రస్థం నిర్మాణం బ్రహ్మాండంగా జరిగింది. దాన్ని ఇప్పుడు కుంతి అంటుందన్నమాట. ఎవరితో? కృష్ణ భగవానుడితో. కేశవ, లాక్షాగృహంలో పడిన కష్టాలు నా తండ్రి కుంతిభోజుని కూడా తెలియవు. గోవింద, నీ సహాయంచే గొప్ప సముద్రం వంటి కష్టాన్ని దాటాను. ప్రభు, నీవు దీనులకు రక్షకుడువు, విశేషించి దరిద్రులకు గొప్ప రక్షకుడువు. నీ దర్శనంతో మా దుఃఖాలన్నీ శమించాయి. బుద్ధిమంతుడా, పాండవులను నీవెప్పుడూ మరువకు, నీ చింతనతోనే వారు జీవించి ఉంటారు అని చెప్పేసింది. ఆ విధంగానే చేస్తానని పలికి మేనత్త కుంతికి నమస్కరించి వాసుదేవుడు సేవకులతో కలిసి బయలుదేరాడు. యుధిష్ఠిరుని ఇంద్రప్రస్థంలో చేర్చి బలరామునితో కలిసి కేశవుడు పాండవుల అనుమతి పొంది ద్వారక నగరానికి బయలుదేరాడు. ఇక జనమేజయుడు అంటున్నాడు, తపోధన అంటే వైశంపాయనుడు అడుగుతుంది, ఇంద్రప్రస్థ రాజ్యాన్ని పొంది పాండవుల పిమ్మట ఏ కార్యాలను సాధించారు? మా పూర్వ పితామహులైన పాండవులు మహాబలశాలులు, మనోబలం కలవారు. వారి ధర్మపత్ని ద్రౌపది ఎలా సేవించింది? నరపాలురైన పాండవులు ఆమె ఒక్కతే పట్ల ఎలా ప్రవర్తించారు? మహాభాగులు పాండవులు ఆమె విషయంలో ఒకరితో ఒకరికి భేదం కలగకపోవడానికి కారణమేమి? నేను ఈ వృత్తాంతాన్ని పూర్తిగా వినగోరుతున్నాను. పరస్పరం కలిసి వారు ద్రౌపదితో ఆచరించిన విధానం తెలుపు అన్నాడు. నిజమే, ఒక అమ్మాయిని ఇద్దరు ప్రేమిస్తేనే నానా రకాల ఇబ్బందులు. బట్ ఇప్పుడు ఒక ఆమెకి ఐదుగురు భర్తలు, దాన్ని ఎలా మరి? సో ఒకప్పుడు వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం ఖాండవ ప్రస్థంలో రాజ్యాన్ని పొంది శత్రునాశకులైన పాండవులు ద్రౌపదితో కలిసి ఆనందించారు. తేజశాలి సత్యసంధుడైన ధర్మజుడు రాజ్యాన్ని పొంది సోదరులతో కలిసి ధర్మంగా భూమిని పరిపాలించాడు. శత్రువులను జయించి సత్యధర్మ పరాయణులుగా ప్రజ్ఞావంతులుగా కీర్తింపబడుతూ పాండవులు ఆనందంతో అక్కడ నివసించారు. నరశ్రేష్ఠులైన పాండవులు పౌర కార్యాన్ని సమర్థంగా నిర్వహిస్తూ విలువైన రాజోచితాలైన ఆసనాలపై కూర్చుని ఉన్నారు. ఒక రోజున పాండవులు సింహాసనాలపై ఆసీనులై ఉండగా అనుకోకుండా దేవర్షి నారదుడు అక్కడికి వచ్చాడు. తాపసులు కాని వారికి పొందశక్యం కానిదే నక్షత్రాలతో వ్యాపించి గరుడిని సంచారంతో చంద్ర సూర్యకాంతితో మహర్షులచే సేవపడే ఆకాశ మార్గాన నారదుడు అక్కడికి చేరాడు. అందరిచే పూజింపబడే తాపసి నారదుడు పెద్ద పెద్ద నగర శోభలను వాటిలో నివసించే ప్రాణులను చూస్తూ అక్కడికి వచ్చాడు. వేదాంత శాస్త్రవేత్త నారదుడు సర్వ విద్యలలో ఆరితేరిన గొప్ప తాపసుడు, బ్రహ్మ తేజస్వి, నీతి సహితాలైన మంచి మాటలను చెప్పడంలో ప్రసిద్ధుడు. నారదుడు ధర్మబలంతో పరమార్థ జ్ఞానం తెలుసుకున్నవాడు. అతడు శుద్ధ హృదయంతో రజోగుణం లేని శాంతుడు, మృదు స్వభావం గల బ్రాహ్మణుడు, దేవదానవ మనుషులకు ధర్మం చేత మాత్రమే పొందగలవాడు, సంసార భయం లేనివాడు, అన్ని విధాల లోకంలో వైదిక కర్మ మర్యాదను నెలకొల్పిన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం వీటన్నిటి కూడా నిష్ణాతుడు. న్యాయశాస్త్ర పారంగతుడు. రుజుస్వభావం, శుక్లవర్ణం గలవాడు, పాపరహితుడు. చాలా సమయం యాత్రలో గడుపుతాడు. స్వచ్ఛమైన శిఖ కలవాడు. సూక్ష్మాలు, సుందరాలు, పవిత్రాలు, ఇంద్రదత్తాలైన వస్త్రాలు ధరిస్తాడు. అనితర సాధ్యమైన బ్రహ్మ వర్చస్సు గల నారదుడు ఇంద్రుని భవనంలో బృహస్పతి ప్రవేశించినట్లు ధర్మజుని భవంతిలో ప్రవేశించాడు. సంహితా శాస్త్రాల్లో మానవులకు చెప్పబడిన ధర్మాలన్నింటిలో కూడా పారంగతుడైనటువంటి విద్వాంసుడు. గదాచందం, సామవేదాలను ధర్మాలు తెలిసినవాడు. మధురంగా సామగానం చేస్తాడు. ముక్తిని కోరే వారికి స్వయంగా ఉపాయాలు తెలుపుతాడు. బహువిధమైన ధర్మశాస్త్రంలో మనస్సు నిలుపుతాడు. శాస్త్రజ్ఞానం తెలిసి వాటి విషయంలో సమబుద్ధితో ఉంటాడు. వేద సంశయాన్ని తీర్చి అర్ధ వ్యాఖ్యానాలను చేస్తాడు. స్వభావంతో ధర్మాన్ని ఆసక్తి గలవాడు. లోపాలు, ఆగమాలు మొదలైన వాటితో ప్రయోగాలు చేసి చూపుతాడు. ఒకే అర్థం గల శబ్దాలను అనేక అర్థక శబ్దాలను ఒకే అర్థం గల శబ్దాలను అనేక అర్థక శబ్దాలను వింగడించగలడు, అంటే వివరించగలడు, డివైడ్ చేసి చెప్పగలడు. అనేక శబ్దాలను ఒకే అర్థంలో ఒకే అర్థాన్ని విభిన్న శబ్దాలతో కూడా చెప్పగల మహాప్రతిభాశాలి ఎవరు? నారదుడు. సో సర్వవర్ణాల మార్పు విషయంలో అన్ని అధికరణలలో లోకంలో ప్రమాణభూతుడు, అందరకు అన్ని వేళలా పూజ్యుడు. అచ్చులు, హల్లులు, ఛందస్సులు, నిఘంటువులు వాని అవయవాల స్మరణ చేస్తూ నిజతత్వాన్ని తెలుపుతాడు. మానవులలోని హృదయాంతరాలలో దాగిన అంశాలను వెలికితీస్తాడు. వైకల్పిక వచనాలు, నిశ్చయ అంశాలను బాగా గుర్తిస్తాడు. తనకు ఇతరులకు స్వర సంస్కారాలను, స్వర that means voice, ఎలా మాట్లాడాలి ఏంటన్నట్టు చెప్తాడు, ఆచరిస్తాడు. మాట్లాడే వచనాల్లో ఏకత్వ బహుత్వ సాధన చేయు నైపుణ్యం చూపుతాడు. అంటే ఎవరిని సింగులర్గా పిలవాలి, ఎవరిని ప్లూరల్గా పిలవాలి, ఎవరికి ఎటువంటి గౌరవం ఇవ్వాలి ఏంటి అవన్నీ కూడా చాలా బాగా తెలిసినవాడు. పరమార్థాన్ని వెంటనే గ్రహిస్తాడు, అపరాధాలను గుర్తిస్తాడు. తద్ధిత ప్రయోగాలలో నిపుణుడు. స్వర వర్ణ అర్థాలతో తన మాటలను అలంకరింపజేస్తాడు. ధాతువులలో పరిపూర్ణ జ్ఞాని. 5 రకాల్లో అక్షరాలను స్వరాలను విభాగం చేసి ప్రదర్శిస్తాడు. వచ్చిన నారదుని చూచి ఎదురేగి నమస్కరించి యుధిష్ఠిరుడు సుందరమైన తన ఆసనాన్ని ఆయనకి ఇచ్చాడు. ఆసీనుడైన నారద మహర్షికి స్వయంగా యథావిధిగా అర్ఘ్యపాధ్యాయులు అంటారు చూసారా, లైక్ అవన్నీ ఇచ్చి బుద్ధిమంతుడు ధర్మజుడు వినయంగా ఇలా నివేదించాడు. ఆ పూజకై కొని నారదుడు ఆనందంతో మునిగిపోయాడు. యుధిష్ఠిరుని అభ్యుదయాన్ని ఆకాంక్షించి ఆశీర్వదించి ఆసీనుని కమ్మని నారదుడు ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞపై యుధిష్ఠిరుడు కూర్చొని నారదుని రాకను ద్రౌపదికి వినిపించాడు. అది విన్నటువంటి ద్రౌపది పవిత్రత, అది విన్న ద్రౌపది పవిత్రత ఏకాగ్ర చిత్తాలతో పాండవులతో నారదుడున్న ప్రదేశానికి వెళ్ళింది. ఆమె నారదముని పాదాలకు నమస్కరించి వినయంతో నిలిచింది. నారదుడు అనేకమైన ఆశీర్వచనాలు ఇచ్చి సాధ్వి ద్రౌపదిని లోపలికి వెళ్ళమని ఆదేశించాడు. ఆమె వెళ్ళిన తర్వాత నారదుడు ఏకాంతంలో యుధిష్ఠిరునితో కూడినటువంటి పాండవులతో ఇలా అన్నాడు. కీర్తిని ఇవ్వగల ద్రౌపది మీకు ఒక్కతే ధర్మపత్ని. మీలో మీకు ఆ కారణంగా వైరం పెరగకుండా ఉండండి అన్నాడు. పూర్వకాలం ఒక కథ ఉంది. సుందోపసుందులిద్దరు సోదరులు. వారెల్లప్పుడూ ఒకచోట కలిసి ఉంటారని, చంప వీలు కాని వారని ముల్లోకాలలో ప్రసిద్ధి. వారికి ఒకటే రాజ్యం, ఇల్లు, పాన్పు, ఆసనం, ఆహారం వారు కలిసే తింటారు. కానీ వారిరువురు తిలోత్తమ అనే అప్సరస ప్రేమలో పడి ఒకరినొకరు చంపుకున్నారు. యుధిష్ఠిర, మీరు మీ మధ్యలో ప్రేమ భావాన్ని పెంచుకుంటూ సౌహార్దంతో ఉండండి. మీలో మీకు విరోధం రాకుండా జాగ్రత్తగా ఉండండి. సో ఇక్కడ పూర్వం ఎవరండి? సుందోపసుందులు, వాళ్ళిద్దరు బ్రదర్సు తిలోత్తమని అప్సరస వల్ల నువ్వు నాకు కావాలి నాకు కావాలని కొట్టుకొని చచ్చిపోయారు. సుందోపసుందులు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ యుధిష్ఠిరుడు అడిగాడు, మహాముని, సుందోపసుందులు ఎవరు కుమారులు? వారి మధ్య వైరం కలగడానికి కారణమేమి? ఒకరినొకరు ఎలా చంపుకున్నారు? మీరు పలికిన ఈ తిలోత్తమ అప్సరసయ దేవకన్య తెలుపండి. ఏ కోరికచే వారి ఇరువురు సోదరులు ఒకరినొకరు చంపుకున్నారు? ఈ కథను జరిగిన దాన్ని జరిగినట్లుగా విస్తారంగా మేము వినగోరుచున్నాం. బ్రహ్మవాది, అది వినుటకు మాకు చాలా ఆసక్తిగా ఉంది అని అన్నాడు. అప్పుడు నారదుడు అంటున్నాడు, యుధిష్ఠిర, ఈ వృత్తాంతం ఎలా జరిగిందో విస్తారంగా వినిపిస్తాను, సోదర సహితుడివై విను. ప్రాచీన కాలాన హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడు అని పేరుగల మహారాక్షసుడు పుట్టాడు. అతడు మిక్కిలి బలవంతుడు, తేజస్వి. అతనికి మహాపరాక్రమం, బలం కల ఇద్దరు కొడుకులు పుట్టారు. సుందోపసుందులని పేర్లు గల వారిరువురు క్రూర మనస్కులు, భయంకరమైనటువంటి వారు. వారిరువురు ఒకే నిశ్చయంతో ఒకే పనిని ఆచరిస్తారు. వారికి సుఖం దుఃఖం వేరుగా లేవు, ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. బట్ నెక్స్ట్ రేపు డిస్కస్ చేద్దాం.